ఏ రాయే?
కనకదుర్గమ్మ తల్లికి, కనకదుర్గమ్మ తల్లికి, కనకదుర్గమ్మ తల్లికి,
కనకదుర్గమ్మ తల్లికి, కనకదుర్గమ్మ తల్లికి, కనకదుర్గమ్మ తల్లికి, కనకదుర్గమ్మ తల్లికి, కనకదుర్గమ్మ తల్లికి.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ పాపది ఎంగేజ్మెంట్ kasinkota వెళ్ళామండి. అది నేను పెడతాను మీకు ఆ వ్లాగు. ఆ ఫంక్షన్ తర్వాత మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా రోజుల తర్వాత గెట్ టుగెదర్ లాగా ఫంక్షన్లో మీట్ అయ్యామని చెప్పి kasinkota వెళ్ళామన్నమాట. kasinkotaలోనే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అండి. ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అక్కడ కనకమహాలక్ష్మి గుడికి అలాగే కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళానండి. ఆ రెండు గుళ్ళు కూడా మీకు ఇందులో చూపిస్తాను. పొలాల మధ్యలో నుంచి వెళ్ళామన్నమాట. చాలా బాగున్నాయండి రెండు టెంపుల్ కూడా. kasinkota అనమాట, అనకాపల్లికి దగ్గరే kasinkota, మీకు కూడా తెలిసే ఉంటుంది. చాలా బాగున్నాయి టెంపుల్స్ అన్నీ. శుక్రవారం నిన్న అనమాట వెళ్ళాము మేము. కానీ వ్లాగ్ పెట్టడానికి ఈరోజు కూడా మళ్ళీ నాకు కొంచెం పనుండి అనకాపల్లి వెళ్ళడం వల్ల కొంచెం వ్లాగ్ లేట్ అయిపోయిందండి. మీరు కూడా చూసుంటే కమెంట్ చేయండి. ఇదిగోండి కనకమహాలక్ష్మి తల్లి బయట ఇలాగా పెట్టారనమాట తల్లిని. అక్కడ మా ఫ్రెండ్స్ అందరం కూడా దండం పెట్టుకొని లోపలికి వెళ్ళాము. మేము వెళ్ళబోసరికి నా 4 o'clock అయిందనమాట. అప్పటికి ఇంకా ఓపెన్ చేయలేదు, డోర్లు క్లోజ్ చేసి ఉన్నాయి. అయితే అక్కడ కొంచెం తెరిచినట్టుగా అదే ఊసలు అవి లేవన్నమాట. అక్కడ నుంచి నేను వీడియో అది తీసుకున్నానండి. కనకమహాలక్ష్మి తల్లి అలా ఉంటుందన్నమాట. వైజాగ్లో తల్లి దగ్గరికి, కనకమహాలక్ష్మి తల్లి దగ్గరికి వెళ్తాం కదా, అలాగే kasinkotaలో ఇక్కడ కనకమహాలక్ష్మి తల్లి ఇలా ఉందండి. అమ్మ కనకమ్మ తల్లివే ఓయమ్మ, కరుణించే కల్పవల్లివే మాయమ్మ, నీ భక్తులు అందరూ నీ దరికి వచ్చినారమ్మ, అమ్మ మాయమ్మ అంటూ కమ్మగా కొలిచేరమ్మ.
మా ఫ్రెండ్స్.
ఇక్కడ మా చందు కూడా చాలా బాగా పాటలు పాడిందండి మా ఫ్రెండు. అందరూ అక్కడ అలా కూర్చున్నారు అనమాట. ఎండ కదా, ఒక్కపోత ఒకవైపు, కానీ ఎప్పుడో కదా కలుస్తాం.
ఓయమ్మా.
ఇంకా ఆ ఎండలోనే ఆ టెంపుల్ అవి చూడటానికి వచ్చామన్నమాట. ఇదిగోండి కనకమహాలక్ష్మి టెంపుల్ ఇలా ఉంటుంది అనమాట. అక్కడ నుంచి ఆ పొలాల్లోంచి వెళ్తే కనకదుర్గమ్మ గుడి, రోడ్డు నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ ఇది షార్ట్ కట్ అని చెప్పేసి ఇటువైపు నుంచి మా అమ్మ ఇంటి దగ్గరే ఉంటుంది దేవి అని. వాళ్ళు నాకు అత్త అవుతుంది, కానీ నేను దేవి దేవి అని పిలుస్తూ ఉంటాను. తను తీసుకెళ్ళిందండి మమ్మల్ని ఆ పొలాల్లోంచి, పచ్చని పొలాల్లోంచి వెళ్ళాలని ఎప్పటి నుంచో కోరిక అనమాట.
ఏటి
నా చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మలకి కూడా పొలాలు ఉన్నాయి, అప్పుడు ఎప్పుడో వెళ్ళినట్టు గుర్తు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళానండి.
మీరు వెళ్ళిపోండి, నేను తీస్తున్నాను అలాగా. కానీ యాక్చువల్ బాగుంటుంది, తీస్తాను.
నిజంగా చాలా ఆనందం అనమాట. మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ గుళ్ళు చూసిన దానికన్నా ఈ పొలాల్లో వెళ్ళిన దానికి చాలా ఆనందపడ్డారండి. ఆ పొలాల్లోంచి వెళ్తే అక్కడ రోడ్డు మీదేనమాట ఈ బాబా టెంపుల్ అది ఉంది అక్కడ.
చేసేయాలి అంతే కదా. ఎక్కడ
ఆ టెంపుల్ కూడా చూసుకొని ఇక్కడ కమిటీ కుర్రోళ్ళు షూటింగ్ అది చేశారట. ఇక్కడ కమిటీ కుర్రోళ్ళు ఒక అబ్బాయి, అనకాపల్లి అబ్బాయి అని ఒక అబ్బాయి ఉంటాడు కదా, ఆ అబ్బాయి ఇక్కడేనటండి.
అయితే కమిటీ కుర్రాళ్ళు కాదు, అనకాపల్లి అమ్మాయిలా? అనకాపల్లి కుర్రోడు,
ఇక్కడే చిన్న షూటింగ్ కూడా చేశారని మా ఫ్రెండ్స్ చెప్తున్నారు.
అనకాపల్లి అమ్మాయిలు
నాకైతే తెలియదు, నేను సినిమా కూడా చూడలేదు.
ఇక్కడ.
కానీ సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అని మాత్రం నేను న్యూస్లో, న్యూస్ మీన్స్ యూట్యూబ్లో వాటిల్లో చూశాను అనమాట.
అయితే నిల్చోండి ఇక్కడ.
నిహారిక అందులో ప్రొడ్యూసరు. కమిటీ కుర్రోళ్ళు ఇంటర్వ్యూస్ అవి చూశాను, కానీ నేను మూవీ అయితే చూడలేదండి. ఇదిగోండి పచ్చని పొలాల మధ్యలో మా ఫ్రెండ్స్ ఆ గట్ల మంచి నడుచుకుంటూ వస్తే అబ్బబ్బా, అసలు చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. మేము ఇంకా ఎండ ఉందన్నమాట అప్పటికి 4:30 అండి ఆ టైంలో అనమాట. అబ్బా రీల్స్ చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుందండి, అంత బాగుందనమాట. అక్కడ పల్లెటూరు అంటేనే ఇంకా అసలు సూపర్. అసలు పాత జ్ఞాపకాలన్నీ గుర్తు. ఇదిగోండి దేవి అనమాట, తినే తీసుకెళ్తుంది మమ్మల్ని.
అయితే ఫస్ట్ ఇదే ఉంటుందేమో
నాకు తీకంటుంది అనమాట.
మనిషి.
అలా ఒకరికొకరు అక్కడ కొంచెం బురద బురదగా ఉంది, అందుకని చెప్పి మా ఛాయ మా ఫ్రెండ్ అందరికీ చేతిలో వేస్తుందండి.
ఇదే అంత ఫాస్ట్గా వెళ్ళిపోతారు బుజ్జి వాళ్ళు.
చూడండి పచ్చని పొలాల మధ్యలోంచి నడుచుకుంటూ వస్తే పాటలు కూడా పాడుకుంటున్నారు అనమాట మా ఫ్రెండ్స్. మంచి మంచి పాటలు అవన్నీ, 16 ఏళ్ళ వయసులో పాటలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సిరిమల్లె పువ్వా చిన్నారి పువ్వా అలాంటి పాటలన్నీ పాడుకుంటూ వస్తున్నారు.
నేను అన్నాను అక్కడ ఆ ముందు
మా అచ్చమ్మ అయితే ఇక చూడండి చాలా పాటలు వచ్చాయన్నమాట. ఇంకా వచ్చాము రోడ్డుకి. ఇదిగోండి కనక దుర్గమ్మ గుడి ఉందండి. నిజంగా ఎంత బాగుందంటే, kasinkota అనమాట ఇది, హైవే.
అయిపోయాడు.
ఈ హైవే మీదే కనిపిస్తుంది.
ఏ ఆగిపోయారు?
ఫస్ట్ టైం నేను వెళ్ళడం, మా ఫ్రెండ్స్ ఆల్రెడీ వెళ్ళారంట, నేనైతే ఫస్ట్ టైం అండి.
ఓపెన్ లేదా? ఎందుకు ఉండిపోయాను నేను చూస్తాను.
గాయత్రీదేవి అవతారం అనమాట నిన్న. బయటికి వ్యూ ఇలా ఉంటుంది కనకదుర్గమ్మ. అక్కడ
అక్కడ అదేంటి అదే కట్టారు
శివుడు ఆలయం అనమాట ఇది.
ఓహో అమ్మే కనకదుర్గమ్మ తల్లి జగన్మాత.
ఇటువైపు దుర్గమ్మ తల్లి కూడా ఉంటుందండి. ఫస్ట్ ఇక్కడ అందరూ కూడా దీపాలు అవన్నీ వెలిగించుకొని కొబ్బరికాయలు అవి కొట్టి అక్కడ పూజ చేసుకుని అప్పుడు లోపలికి వెళ్తారనమాట. ఈ తల్లి ఎంత బాగుందండి, చాలా బాగుందండి కనకదుర్గమ్మ తల్లి. సింహవాహనం పైన కూర్చొని ఆ తల్లి సూపర్గా ఉందండి. జై జై దుర్గా, జై జై దుర్గా, మాతా భవానీ జై జై దుర్గా, జై జనని జగదీశ్వరి పరమేశ్వరి, మా మదిలో కొలువున్న లోకేశ్వరి, బెజవాడ కొండపై కొలువున్నావా, పులిసింహాలే నీకు వాహనమమ్మా, అంతా నీవే ఆదిశక్తివి నీవే, అందరినీ రక్షించే రక్షవు నీవే, అందరినీ రక్షించే రక్షవు నీవే తల్లి. జై జై దుర్గా, జై జై దుర్గా, మాతా భవానీ జై జై దుర్గా, మాతా భవానీ జై జై దుర్గా. కనకదుర్గమ్మ తల్లికి జై. నాకు కనకదుర్గమ్మ పాటలు పాడుతూ ఉంటానండి భజన టైంలో. నాకు చాలా అంటే చాలా ఇష్టం. మా ఫ్రెండ్స్ అందరం కూడా దర్శనం చేసుకోవడానికి ఇంకా లోపలికి వెళ్ళాం అనమాట. అక్కడ ఈ తల్లిని కిందన ఒక తల్లి, పైన ఒక తల్లి ఉంటుందండి. కిందన ఆ తల్లిని దర్శనం చేసుకొని మళ్ళీ స్టెప్స్ ఉంటాయన్నమాట, ఆ పైకి వెళ్ళాలి మనం. టెంపుల్ కూడా చాలా బాగుందండి, చూడటానికి కూడా చాలా ఆహ్లాదంగా చాలా బాగుంటుంది టెంపుల్. గుడి కూడా అద్భుతంగా ఉంటుందండి. నిజంగా మా ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత మేము గెట్ టుగెదర్ ఎప్పుడు ప్లాన్ చేసుకుంటాం కానీ అవ్వదు కదా, పిల్లల వల్ల అవ్వట్లేదు ఈ మధ్య. కానీ ఇలా ఫంక్షన్స్ ఉండేటప్పుడు ఒకటే చెప్తాను అనమాట, మన ఫంక్షన్స్ అప్పుడు ఎప్పుడు కూడా అవాయిడ్ చేయొద్దు, ఎన్ని పనులున్నా వెళ్ళి కలిసినట్టు ఉంటే గెట్ టుగెదర్లా ఉంటుందని చెప్పి మేమందరం కూడా ఎన్ని పనులున్నా సరే మ్యాక్సిమం ట్రై చేస్తామండి. ఇలా ఫంక్షన్స్కి అటెండ్ అయ్యి గెట్ టుగెదర్లా ఫీల్ అవుతాం అనమాట. మేము అందరం కలుస్తాం కదా, బాగుంటుంది అసలుకి. అలా తల్లికి కిందన ఆ తల్లికి దండం పెట్టుకొని పైకి వెళ్తాం. ఈసారి ఎప్పుడైనా అనకాపల్లికి చాలా దగ్గర అనమాట. మీరు kasinkota వెళ్ళేలా ఉంటే Kanakamahalakshmi temple, Kanakadurgamma temple, Baba temple, Vighneshwara temple ఇవన్నీ ఆ రోజు దర్శనం చేసుకున్నామండి. శుక్రవారం పూట మేము కనకదుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకోవడం అంటే అబ్బా అసలు చాలా ఆనందం వేసింది.
చెప్పండి దేవుడు అవతారాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పండి. కనకదుర్గమ్మ తల్లి, బాలా త్రిపుర
కనకదుర్గమ్మ మెట్ల మీద మా వాళ్ళందరూ కూర్చుంటే అక్కడ తీసానమాట వీడియో.
మహిషాసుర మర్దిని,
తల్లి అవతారాలు చెప్పమంటున్నాను అనమాట.
అన్నపూర్ణాదేవి.
బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, అలా అవతారాలన్నీ ఉంటుంది కదా. సరస్వతీదేవి, మహాలక్ష్మి, అష్టమి తిథి రోజు అన్ని అవతారాలు ఉంటాయి. కానీ శివుడు అండి ఇక్కడ, శివుడిని కూడా విగ్రహం అదే ఆ తండ్రి మూర్తి ఎంత బాగున్నారో అక్కడ.
ఇక్కడ రండి, దండం పెట్టుకోండి. దా.
గుడి మాత్రం చాలా బాగుందండి. అప్పటికి ఇంకా 5:30 అలా అయిపోయింది టైము.
ఐసులు కొన్నదనమాట మా ఫ్రెండ్ రాజు. ఫుల్గా ఐసులు కూడా చక్కగా తినేసాం మేము. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, ఇంక టైం అయిపోయిందని చెప్పి ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. మేము వైజాగ్ రావాలి, వీళ్ళందరూ అక్కడ అనకాపల్లి అనమాట. ఇంకా వీళ్ళు ఇంకా ఆటో ఎక్కేసి అనకాపల్లి వెళ్ళిపోతున్నారు. మ్యాక్సిమం మా ఫ్రెండ్స్ అందరూ అనకాపల్లిలోనే ఉంటారు. వైజాగ్లో ముగ్గురే వచ్చాం అనమాట. నేను, మా ఫ్రెండ్ చిన్నారి, అలానే ధన అనమాట. వీళ్ళందరూ ఇంకా అనకాపల్లి నుంచి వచ్చారు. ఆటో కట్టించుకొని ఇంక వెళ్ళిపోతున్నారండి వాళ్ళు. భాగ్య, మా ఫ్రెండ్ భాగ్య ఫ్రంట్ కూర్చుని కదా, తను ఎలమంచిలి అనమాట. మా వారి కారులో మా ఫ్రెండ్స్ ముగ్గురం కలిసి వైజాగ్ వచ్చాం friends. Bye bye, thank you.